హాయ్ అండి, ఈరోజు మన దగ్గర ఉన్న కర్రీ ఏంటంటే బీరకాయ టమాటా. ఇది సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కాసేపు చిటపటలాడిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసిన బీరకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలిపి కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత అలా కొంచెం సేపు ఉండాక బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బాగా ఇంకిపోయేంత వరకు కూడా మరలా మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత కొంతసేపటికి ఆవిరిగా వాటర్ అంతా వెళ్ళిపోయాక మనకు ఆయిల్ అనేది పైకి తేలుతూ కనిపిస్తుంది. అలా తేలి కనిపించినప్పుడు మధ్యలో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని అప్పుడు కారం, అలాగే పసుపు, సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అలాగే ఆ కూరనంతటిని కూడా చుట్టూరా టమాటా కనిపించకుండా మూత పెట్టుకున్నట్టుగా అలా కప్పి పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి టమాటా ముక్కలు బాగా ఉడికేంత వరకు మనం ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఓపెన్ చేసి టమాటానంతని కూడా చిదిమి కూరకంతటికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత టమాటా ముక్కలు బీరకాయ ముక్కలు బాగా ఉడికిపోవడం అనేది జరుగుతుంది. ఇలా ఉడుకుతూ పైకి ఆయిల్ తేలిందంటే పర్ఫెక్ట్గా ఉడి ఉడికిపోయింది అని మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిచ్చి ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, బీరకాయ టమాటా కర్రీ రెడీ. అన్నంలో ఇది కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.